వనపర్తి జిల్లా పెద్దమందడి మండలం మోజర్ల గ్రామంలో ఉన్న వారాహి రైస్ మిల్లులో ప్రభుత్వం కేటాయించిన ధాన్యం కంటే ఎక్కువ ధాన్యం నిల్వ చేశారని పెద్దమందడి ఎంపీపీ రఘుప్రసాద్ ఆరోపించారు. రైస్ మిల్ అక్రమాలపై జిల్లా కలెక్టర్కు, సంబంధిత అధికారులకు ఫిర్యాదు చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీటీసీ రామచంద్రయ్య గౌడ్, సర్పంచ్ రమేష్, రామకృష్ణారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
పెద్దమందడి మండలం మోజర్ల గ్రామంలో వారాహి రైస్ మిల్ ఇండస్ట్రీస్లో అలా వాళ్ళకు ఉన్న అలాట్మెంట్ కంటే ఎక్కువ బ్యాగులు ఉన్నాయనేది మాకు సమాచారం. ఇక్కడ రైతులకు కూడా కొందరికి పేమెంట్స్ సరిగ్గా కాలేదు, అది ఇది అని రైతులు అనడం వల్ల మేము అధికారులను తెలుసుకోవడం వల్ల మాకున్న సమాచారం ప్రకారం 55,000 బ్యాగులే అలాట్మెంట్ అని తెలిసింది. కానీ ఇక్కడ 75,000 వరకు ఉన్నాయనేది మాకున్న సమాచారం. దీనిపైన గత ఈ రైస్ మిల్కి ఇంకా విద్యుత్ కనెక్షన్ కూడా లేదు. ఏ విధంగా అలాట్మెంట్ ఇచ్చింది అనేది ఒకటి అధికారులను మేము సూటిగా ప్రశ్నిస్తున్నాము మీ పత్రికా మిత్రుల ద్వారా. ఇక్కడ గతంలో రైస్ మిల్ స్టార్ట్ కాకముందు కూడా ఇక్కడ స్టాకు చేయడం జరిగింది అనేది ఒక సమాచారం. ఇవన్నిటి మీద విచారణ జరపాలని కలెక్టర్ గారికి మరియు ఎమ్మెల్యే గారికి కూడా మేము ఇక్కడ ఉన్న సమస్యను వాళ్ళ దృష్టికి తీసుకెళ్దామని కూడా అనుకుంటున్నాం. అవతల షెడ్డు కూడా కిరాయి తీసుకుని అక్కడ కూడా స్టాకు ఏర్పాటు చేసిండ్రు. అది దాని గురించి కూడా అధికారులు విచారణ జరపాలని కోరుకుంటూ, ఇంకా ఈ పై అధికారులకు, అన్ని విజిలెన్స్ అధికారులకు అందరికీ ఇక్కడ నిజ నిర్ధారణ వాస్తవాలు ప్రజలకు అందరికీ తెలపాలని కోరుకుంటూ నేను పెద్దమందడి ఎంపీపీగా కోరుకుంటున్నాను, డిమాండ్ చేస్తున్నాను. ఓకే.
రామచందర్ గౌడ్, మాజీ ఎంపీటీసీ మదిగట్ల. పెద్దమందడి మండలంలో జరుగుతున్న ఈ అక్రమాలు మా దృష్టికి రావడం జరిగింది. గత ప్రభుత్వ హయాంలో ఈ మిల్లు ఓనర్ గారు ఎంత హడావుడిగా చేసి ఇంత స్టాక్ పెట్టిండంటే అది మినిస్టరు నిరంజన్ రెడ్డి గారి, అప్పటి మినిస్టర్ నిరంజన్ రెడ్డి గారి ప్రోద్బలంతో జరిగింది ఇది. కనుక దీన్ని తక్షణమే అధికారులు ఎమ్మడి పడి ఇది వెరిఫికేషన్ చేయాలని కోరుకుంటున్నాము. ఎందుకు మా దృష్టికి వచ్చిందంటే ఇది మనం 15-20 రోజులకెళ్ళి మా గ్రామాలల్లో రైస్ బ్యాగులు వేయడం, వడ్ల సంచులు వేయడం జరిగింది. వాళ్ళకి ఇప్పటి వరకు నెల రోజులైనా పేమెంట్ రాలేదు. పేమెంట్ రాలేదు అంటే కారణం ఏంటంటే మిల్లర్లు స్టాక్ పాయింట్ కొద్దిగా ఎక్కువ తీసుకోవడం వల్ల వాళ్ళ పేమెంట్ వేయలేకపోతున్నారు. కనుక ఇటువంటి దుర్వినియోగం చేసిన రైస్ మిల్లర్లను వెంబడే వెంటాడి వేటాడి ఇటువంటి కార్యక్రమాలను ముందుకు తీసుకుపోయి ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా ఈ స్టాక్ పాయింట్ను మొత్తం చూపించాలని మేము కోరుకుంటున్నాం.